హాయ్ నమస్తే అండి, నేను Imran Khan. Welcome to Bharatcars. Bharatcars Madanapalle అండి. ఈ బండి చూసుకున్నట్లయితే ఎటియోస్ అండి. ఎందుకంటే ఒక రెండు మూడు రోజుల ముందరే వచ్చిందనమాట ఆఫీస్కి, కొద్దిగా మనకు పని నుండి పెట్టలేకపోయినాము. ఇంకా బండి పరంగా చూసుకుంటే ఎటియోస్ రెండు వేల పదమూడు జీడీ అండి. రెండు వేల పదమూడు జీడీ గ్రే కలర్. బండి నంబర్ చూసుకుంటే మీకు నంబర్ చూసుకోవచ్చు, ఎందుకంటే ఏపీ థర్టీ నైన్ అండి. ఆ, మదనపల్లి బండే. ఇంకో విషయం ఏమంటే మదనపల్లి బండే మనమే ఒక వన్ ఇయర్ అయిందనమాట మనం ఇచ్చిండే బండే. మదనపల్లి లోకల్ వాళ్ళకి ఇచ్చినాము. ఆ, వాళ్ళు ఏమంటే యాక్చువల్గా బయట ఉంటారు అనమాట. టూ థౌజండ్ ట్వంటీ టూలో I think two thousand twenty two వరకు ఒక ట్రాక్ ఉంది పక్కాగా. ఎందుకంటే అప్పుడు మనం ఇచ్చినప్పుడు one lakh thirty five thousand అయితే తిరిగింది. షోరూమ్ సర్వీస్ ఉన్నింది, ఢిల్లీ బండి కాబట్టి అప్పుడు కరెక్ట్ ట్రాక్ ఉన్నింది. వీళ్ళు మదనపల్లి వాళ్ళు తీసుకొని టూ ఇయర్స్ అయిపోయింది దాదాపు. అప్పటి నుంచి అయితే ఒక దాదాపు థర్టీ ఫైవ్ అంటే ఒక థర్టీ థౌసండ్ అయితే తిరిగినారండి ఖచ్చితంగా. One lakh sixty five thousand ఉంది ప్రజెంట్ రీడింగ్ అయితే కదా. ఆ థర్టీ థౌసండ్ మటుకు సర్వీస్ అయితే లేదు. మిగతాది దాని ముందర one lakh thirty five thousand వరకు అయితే షోరూమ్ సర్వీస్ పక్కాగా ఉంది. ఇంకా ఇన్సూరెన్స్ చూసుకుంటే ఫుల్ ఇన్సూరెన్స్ ఉంది, డబల్ కీస్ ఉన్నాయి, అన్నీ బాగున్నాయి. బా బండి అయితే చాలా క్లారిటీ ఉంటుంది. ఎందుకంటే ఎటియోస్ కామన్ ఎటియోస్ అంటే మన దగ్గర క్లారిటీ ఉంటుందని చెప్పి మీకు తెలుసు, నాకు తెలుసు. ఇంకా వీల్స్ పరంగా చూసుకుంటే వీళ్ళు ఒకసారి చూసుకోవచ్చు మీరు. అలాయ్ వీల్స్ వేసుకున్నారండి. ఎందుకంటే మనం కామన్గా మనం ఇచ్చినప్పుడు లేవు, మనం ఇస్తానే అది అలాయ్ వీల్స్ వేసుకున్నాడు అనమాట. మనం ఇచ్చిండే వీల్స్ మామూలు కామన్గా జీడీ కంటే అలాయ్ వీల్స్ రావు, మామూలు వీల్స్ వస్తాయి. అవి తీసేసి అలాయ్ వీల్స్ అనేది వేసుకున్నాడు ఎక్స్ట్రాగా. ఇంకా టైర్స్ విషయానికి వస్తే టైర్స్ చూసుకోవచ్చు మీరు. ముందర చూస్తే గుడియర్ ఉన్నాయి, ఎయిటీ పర్సెంట్ ఉంటాయి టైర్స్ అయితే ముందర అయితే ఖచ్చితంగా. ఏ- ఇది గుడియర్ అండి, టైర్లు బాగున్నాయి. ఇంకా వెనకాల చూస్తే మనం వెనకాల చూసుకోవచ్చు. వెనకాల చూస్తే గుడియర్ అనమాట, గుడియర్ ఒకసారి చూడండి. వెనకాల కూడా ఆ, వెనకాల కూడా సేమ్ బటన్ సేమ్ బటన్ అండి. ఎందుకంటే మొత్తం టోటల్గా ఒకటే ఉన్నాయి. ఇంకా బాడీ లైన్ పరంగా చూసుకుంటే బాడీ చూడండి మీరు, ఎక్కడ కానీ హండ్రెడ్ పర్సెంట్ నాన్ యాక్సిడెంటల్ ఉండదు ఉండదు. ఎటియోస్ అంటే నా దగ్గర అదే కామన్గా జరిగేది మీకు. ఎటియోస్ అంటానే hundred to hundred percent non accidental బండి ఇస్తాను అంటే అన్ని బండ్లు సుమారుగా అట్లే ఇస్తాను. కానీ ఎటియోస్ పరంగా ఎటియోస్ పరంగా అయితే నేను చాలా జెన్యూన్గా ఉంటాను. ఎందుకంటే మనం ఇటియోస్కి కామన్గా నేను చెప్తాను కదా, భారత్ కార్స్ అంటే ఇటియోస్కి బ్రాండ్ అని చెప్పుకోవచ్చు మీరు. మదనపల్లిలో వస్తే మీరు ఎక్కడైనా కానీ బండ్లు తీసుకోండి, కొనండి, లేదా అంటే ఎక్కడైనా వెతకండి, మా దగ్గర ఉండేటట్లు బండ్లు కానీ మేము అమ్మినంత బండ్లు కానీ ఎవరైతే అమ్మినలేదు ఖచ్చితంగా నేను రాసిస్తాను. ఎందుకంటే ప్రతి ఒక్కరికి తెలుసు భారత్ కార్స్ అంటే ఎటియోస్ బ్రాండ్ అని చెప్పి. ఓకే, బండి పరంగా మాట్లాడితే బండి బాడీ లైన్ చూడండి, ఖచ్చితంగా నేను చెప్తా ఈ లైన్ అనేది ఖచ్చితంగా మీరు గమనించాలా. ఈ లైన్ అనేది ఎప్పుడు కానీ డిస్టర్బ్ అనేది కాకూడదు అన్నమాట. మొత్తం కరెక్ట్గా ఉంటుంది, క్లారిటీ ఉంటుంది. ఇంకా డోర్స్ అండి, ఎప్పుడు కానీ డోర్స్ కూడా మీరు చూస్తూ ఉండొచ్చు, డోర్స్ కూడా కరెక్ట్గా ఉంటాయి. ఎందుకంటే డోర్ అడ్జస్ట్మెంట్ అవన్నీ లేకుండా డోర్ కరెక్ట్గా పడుతుందంటే క్లారిటీగా ఉంటుంది బండి అని అర్థం చేసుకోవచ్చు. ఎందుకంటే డోర్ మనం వేసే విధానంలోనే అర్థమవుతుంది అనమాట. ఇంకా మీరు గ్లాస్ విషయానికి వస్తే గ్లాసులు చూసుకోవచ్చు. గ్లాస్ రెండు వేల పదమూడే ఉంటాయండి. వచ్చి చూసుకోండి, మీరు కూడా వచ్చి చూసినప్పుడు కూడా కా- అర్థమవుతుంది మీకు కూడా రెండు వేల పదమూడే ఉంటాయన్నమాట.
ఓకే, ఇంకా ఇంటీరియర్ అయితే చూపిస్తాను. ఇంటీరియర్ అయితే కూడా చాలా క్లీన్గా ఉంటుంది అనమాట. మన దగ్గర మీరు దయచేసి ఇటియోస్కి అయితే ఏం చూసే పని ఉండదండి ఖచ్చితంగా అయితే. ఎందుకంటే ఇన్సూరెన్స్ డబల్ కి కాడ నుంచి ప్రతిదీ అన్ని కరెక్ట్గా మెయింటైన్ చేస్తారనమాట. ఒకసారి నేను రీడింగ్ చూపిస్తాను. రీడింగ్ చూసుకుంటే one lakh sixty five thousand అండి. One lakh sixty five thousand అనమాట రీడింగ్ చూసుకుంటే మనము. ప్రస్తుతానికి ఇక్కడ మన డీలర్ ఎత్తుకున్నాడు అనమాట. ఎందుకంటే కస్టమర్ దగ్గర నుంచి మన డీలర్ ఎత్తుకున్నాడు. మళ్ళీ డీలర్ ఎత్తుకున్న తర్వాత బండి ఈ లుక్ వస్తుందని చెప్పి మీకు తెలుసు, నాకు తెలుసు. ఒకసారి ఇంటీరియర్ కూడా చూసుకోండి. ఇంటీరియర్ కూడా ఫుల్ వాష్ చేయించి పెట్టినాడు అండి. సీట్ కవర్స్ కాడ నుంచి ఏం వేసే పని లేదు మీరు. జీడిఎస్పి అంటారు అనమాట. ఎందుకంటే మీకు మామూలుగా కామన్గా జీడీ అంటే ఎయిర్ బ్యాగ్ వస్తుంది, నాన్ ఎయిర్ బ్యాగ్ వస్తుంది. ఇది ఎయిర్ బ్యాగ్ ఉంటుంది అనమాట. ఎయిర్ బ్యాగ్ చూసుకోండి. ఇక్కడ ఒకటి మీకు ఇక్కడ చూసుకోవచ్చు, డ్రైవర్కి డ్రైవర్కి ఒకటి వస్తుంది అండ్ ఇక్కడ ప్యాసింజర్కి ఒకటి వస్తుంది అనమాట. టూ ఎయిర్ బ్యాగే వస్తాయి కామన్గా ఇటియోస్ అంటానే. ఇంకా ప్లేయర్ విషయానికి వస్తే ప్లేయర్ వచ్చి కంపెనీ ప్లేయర్ అండి. ఒకసారి ప్లేయర్ కూడా వెనకాల స్పీకర్లు కూడా ఉన్నాయి దీనికి.
అరే చిలకమ్మ చిటికెయ్యంట నువ్వు రాగాలే.
ఓకే, ఇంకా ఏసీ విషయానికి వస్తే ఏసీ కూడా ఫ్రెష్ ఉందన్నమాట. ఎందుకంటే ఆ మాట ఎందుకు చెప్తానంటే two three days back A C తక్కువ ఉందంటే ఏసీ కూడా వాళ్ళు ఏసీ పట్టే పట్టించడం అయితే జరిగిందనమాట. మీకు ఏసీ కూడా పట్టే అవసరం ఉండదు. ఇంకా గేర్ నాబ్ చూడండి, గేర్ నాబ్ చూస్తేనే మీకు అర్థమవుతుంది. గేర్ నాబ్ కూడా చాలా క్లీన్గా ఉందన్నమాట, ఎందుకంటే కొత్తది కాబట్టి. ఎందుకంటే కామన్గా గేర్ నాబ్ ఏమైతాయంటే మీకు పట్టి పట్టి ఇట్లా అంటే గేర్లు వేసేసి కామన్గా ఇది ఇరిగిపోతాయి అనమాట. ఇదంతా ఇరిగిపోతుంది కామన్గా, ఇదంతా ఎగిరిపోయి. గేర్ నాబ్ కూడా కొత్తదండి. గేర్ నాబ్ కూడా ఒరిజినల్ అంటే మీకు మంచిదే వేసినాడు. ఒరిజినల్ అంటే మీకు ఆరు వందల యాభై రూపాయలు అండి కొత్త గేర్ నాబ్ అయితే కనుక ఆరు వందల యాభై రూపాయలు. అదే నేను చెప్పడం ఏమంటే కొన్ని కొన్ని విషయాలు కూడా మనం కాంప్రమైజ్ కాకూడదు అంట ఎప్పుడు కానీ. మీరు రండి, నేను అనేది ఏమంటే ఫస్ట్ క్లారిటీగా బండి ఎప్పుడు కానీ బండి చూడండి మీరు క్లారిటీగా ఎప్పుడు కానీ. నేను అనేది అదే అనేది ఎందుకంటే మనం ఎంతసేపు నేను చెప్పినా ఎవరు చెప్పినా కూడా అది కాదండి. ఎందుకంటే కొనే వాళ్ళు మీరు, మీరు బండి క్లారిటీగా మీరు చూసుకోండి, మీకు మనస్ఫూర్తిగా నచ్చితేనే కొనండి, లేకపోతే లేదంట. ఎందుకంటే ఎవడో ఏదో చెప్పేసినాడు, ఇమ్రాన్ అన్న చెప్పేసినాడు, మీ చెప్పినారు, మీ మీద నమ్మకం అది వద్దండి ఎప్పుడు కానీ. మీకు మనసుకు నచ్చితేనే తీసుకోండి, లేకపోతే ఎప్పుడు కానీ దయచేసి బిజినెస్ చేయొద్దండి. ఎందుకంటే బిజినెస్ అంటే బిజినెస్ కాదు, మీరు కొనేటప్పుడు బండి ఏమంటే మీకు నచ్చితేనే తీసుకోవాలి. ఎందుకంటే ఎదుటోడు చెప్పినాడు, మా ఫ్రెండ్ చెప్పినాడు, మా బంధువులు చెప్పినారు, అది కాదండి. ఎందుకంటే కొనే వాళ్ళు మీరు, పెట్టే వాళ్ళు మీరు డబ్బు, అందుకని మీకు నచ్చితేనే బండి తీసుకోండి. ఓకే, ఇంకా ఇక్కడ చూసుకుంటే మనం స్పాయిలర్ వస్తుంది, మామూలుగా వచ్చి ఇక్కడ స్పాయిలర్ వేస్తారనమాట. ఆ స్పాయిలర్ కాకుండా ఈ లైట్ అనేది ఉంది, బ్రేక్ లైట్. ఇది కామన్గా ఇది బ్రేక్ లైట్ అన్నమాట. మామూలుగా ఈ వెర్నా ఫ్లూడిక్లు అంట, అంటే చాలా మంది మామూలు కొద్ది గ్లాస్ బండ్లు వేస్తుంటారు. ఇది కూడా ఒకటి వేసుకున్నాడు అనమాట ఎక్స్ట్రాగా. ఇంకా డిక్కీ ఒకసారి ఓపెన్ చేద్దాము.
డిక్కీ లోపల చూసుకుంటే మీరు మీరు మ్యాట్ కూడా ఇది యాక్చువల్గా ఈ మ్యాట్ కూడా కొత్తది వేసాడు అనమాట. ఈ మ్యాట్ చూసుకుంటే కొత్తది వేసినాడండి, మొన్నే కుట్టించి. ఇంకా లోపల మనం ఒకసారి చూద్దాము. లోపల కూడా క్లారిటీగా చూసుకోండి మీరైతే. Jacky, wheel nut spanner, jacky rod అంతా ఉన్నాయండి బండిలో అయితే కనుక. ఇంకా టైర్ చూసుకుంటే స్టెప్నీ చూసుకుంటే స్టెప్నీ కూడా ఒక ఫిఫ్టీ టు సిక్స్టీ పర్సెంట్ అనేది ఉంది. ఇంకా యాక్సిడెంటల్ సర్వీస్ చూస్తే కనుక మీరు ఖచ్చితంగా ఇదంతా గమనించవచ్చు. వచ్చినప్పుడు కూడా గమనించండి, నేను చెప్పేది వచ్చినప్పుడు చూసుకోవచ్చు. ఇంకా లోపల ఇది చూడండి, ఇది చూసుకోవచ్చు. ఎక్కడ కానీ మీకు యాక్సిడెంట్ అనేది ఉండదండి ఖచ్చితంగా. ఇంకా కామన్గా నేను చెప్తా ఉంటాను, కామన్గా వచ్చి మీరు ఇక్కడ కూడా గమనించుకోండి అని చెప్పి చెప్తా ఉంటా చాలా సార్లు. ఎందుకంటే ఇది క్లారిటీగా మనము ఈ పంచ్ వెల్డింగ్లు అనేది కంపల్సరీ చూసుకోవాలండి. ప్రతిసారి నేను అదే చెప్తా, ఎందుకంటే మర్చిపోయినా కానీ నేను గుర్తు చేస్తా. ఇన్ కేస్ నేను మర్చిపోయినా మీరు గుర్తు అంటే మీరు గుర్తు తెప్పించుకొని మీరు మరీ చూడండి. ఎందుకంటే కొన్ని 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 ఏమైతా అంటే మనము ప్రతిదీ చెప్పలేమన్నమాట. ప్రతిదీ కొన్నిసార్లు మర్చిపోతూ ఉంటాం. ఎందుకంటే క్లారిటీగా అనుకోని వస్తాం, అనుకునేది ఒకటి అయ్యేది ఒకటి అంటారే అట్లా. ఇది అది చెప్పాలనుకుంటాము కానీ మర్చిపోతాము. గ్లాస్ విషయానికి వస్తే గ్లాసులు అంతా రెండు వేల ప పదమూడే ఉంటాయి. బట్ ఏమంటే వెనకాల గ్లాస్ మారింది, వెనకాల వెనకాల గ్లాస్ మారింది, ముందర గ్లాస్ మారింది అనమాట. ముందర గ్లాస్ వచ్చి రెండు వేల పదిహేడులో మారింది, రెండు వేల పదిహేడు ఉంటుంది. ఇంకా ఈ గ్లాస్ ఎప్పుడు మార్చినారో తెలియదు కానీ, ఎందుకంటే అక్కడ మీకు కోడ్ ఉంటుంది, ఇయర్ అనేది లేదు. వెనకాల గ్లాస్ ఒకటి మారింది, ముందర గ్లాస్ వచ్చి రెండు వేల పదిహేడు ఉంటుంది అనమాట. ఇంకా అలై వీల్స్ చూసుకుంటే మీరు చాలా మంది ఏమంటే అలై వీల్స్ బాగుంటాయని చెప్పి అలై వీల్స్ అట్లే పెట్టుకుంటారు. కొంతమందికి ఏమంటే ఈ అలై వీల్స్ నచ్చవు, మామూలు కామన్గా మామూలు వీళ్ళు ఉంటాయి అవే నచ్చుతాయి, అవి వేసుకునే వాళ్ళు అవే ఉంటాయి. అవి కావాలంటే నేను మనోళ్ళే ఉన్నారు తీసి ఇస్తాను. ఎందుకంటే మామూలుగా ఆ వీల్స్ విత్ ఆ వీల్ కాదండి, వీల్కి సంబంధించిన బోల్ట్ వస్తాయి. ఆ బోల్ట్ వీల్ రెండు సెట్ ఉంటేనే, ఒరిజినల్ ఉంటేనే మీకు ఏమంటే కాస్ట్లీ పడతాయి. బట్ ఏమంటే అవి ఉంటేనే బాగుంటుంది. అలై వీల్స్ ఎవరికైనా కావాలంటే అట్లే తీసుకోండి, లేదంటే అవి కావాలా సపరేట్గా అంటే అవి కావాలంటే నేను వేరే వాళ్ళ దగ్గర ఉన్నాయని చెప్పి మాట్లాడి తీసిస్తాను. ఒకసారి బ్యానెట్ కూడా ఓపెన్ చేస్తానండి. రైట్, ఒకసారి బ్యానెట్ అయితే గమనించండి మీరు. బ్యానెట్ చూసుకోవచ్చు, బ్యానెట్ కూడా ఒరిజినల్ ఉంటుందండి ఖచ్చితంగా. బ్యానెట్ వచ్చి రీప్లేసే ఉండదన్నమాట. సార్ క్లీన్గా చూసుకోవచ్చు. ఎందుకంటే చిన్న మొన్న టచ్అప్లు అయితే కంపల్సరీగా అవుతాయండి. ఎందుకంటే వాళ్ళ దగ్గర బండి ఎట్లుందో మనకు తెలీదు. డీలర్ ఒక్కసారి తెచ్చుకున్న తర్వాత ఏమంటే బాగా క్లారిటీగా పని అనేది చేయించే పెడతాడు ఖచ్చితంగా. ఇంజన్ కూడా చూసుకోండి, ఇంజన్ అయితే క్లారిటీగా ఉంటుందన్నమాట. ఇంజన్ చాలా నీట్గా ఉంటుంది. ఎందుకంటే ఆ నీట్నెస్ ఎందుకు ఉంటుందంటే మీకు మొన్న కూడా ఒక బండి చూపించాను అనమాట, వేరే బండి అనమాట. ఎందుకంటే బండి పేరెందుకు, ఇంజిన్ ఎప్పుడు కానీ లోపల మనం ఎంత లోపల పెట్టేసి ఇంట్లో పెట్టేసినా కూడా దుమ్ము అనేది చాలా ఫామ్ అవుతుంది అనమాట. ఆ దుమ్ము అంతా పోవాలంటే క్లారిటీగా ఫుల్ వాష్ చేపించి ముందరంతా డీజిల్ వాష్ చేపిస్తే ఈ రకంగా వస్తుంది ఇంజిన్. అంటే బాగుంటుంది చూసేకి. కస్టమర్ వచ్చినా కూడా నేనని రేపు పొద్దున మీరు చూసే వాళ్ళు మీరు వచ్చినా ఎవరు కొనే వాళ్ళు వచ్చినా కూడా ఇంజిన్ బాగా కనిపించాలంట.
అప్పర్ ఆర్మ్స్ కానీ ఏది ఏదైనా కానీ మీకు డిస్టర్బెన్స్ అనేది ఖచ్చితంగా ఉండదు. ఇంకోటి ఏమంటే ఇంకో విషయం ఏమంటే ఇది ఒకటి చూదురండి, ఇదండి ఈ గ్రిల్. ఒకసారి ముందర నుంచి గ్రిల్ చూపిస్తాను. గ్రిల్ ఒకసారి చూడండి, ఈ గ్రిల్ అనమాట. ఈ గ్రిల్ అయితే ఇక్కడ కొద్దిగా ఈ ఈ ఇక్కడ చూసుకోండి, ఇక్కడైతే క్రాక్ వచ్చిందనమాట. ఇక్కడ చూదురండి, ఇక్కడ ఒక సైడ్ అయితే ఇది క్రాక్ వచ్చిందనమాట. ఎందుకంటే కామన్గా ఇట్లుంటుంది. ఈ క్లాంప్ చూసిరా, ఈ క్లాంప్ ఉండి ఇక్కడ మీకు ఇట్లా బటన్ అనేది వస్తుంది, అంటే ప్రెస్సింగ్ బటన్ అది. అట్లాంటిది ఈ పక్క అయితే లేదండి. ఇదొకటి ఒక చిన్న మైనర్ పని, అది కావాలంటే వాళ్ళు చేసుకోవచ్చు అనమాట. అదొకటి మైనర్ పని, అదొకటి లేదు. అది తప్పనించి మిగతా బండ్లు అయితే నాకు తెలిసింది దాదాపు మీకు చిల్లర పని కూడా లేదండి. చిల్లర పని అంటే అదొకటే, ఆ క్లాంప్ ఒకటి అడ్జస్ట్ చేసుకోవాలి టింకర్ దగ్గర. ఇన్సూరెన్స్ డబల్ కీ అన్ని టోటల్ ఆల్ ఓకే. మీకు ఎటువంటి ఖర్చు అనేది హండ్రెడ్ టు హండ్రెడ్ పర్సెంట్ అయితే లేదు. బండి అయితే సస్పెన్షన్ విషయానికి వస్తారా, సస్పెన్షన్ కూడా బాగుంది, ఇంజిన్ కండిషన్ బాగుంది, ఇంజిన్ పర్ఫార్మెన్స్ బాగుంది, పికప్ బాగుంది, అన్ని టోటల్గా బాగున్నాయి. అన్ని చూసుకుంటే మనకు టోటల్ ఓవరాల్గా అయితే బండి హండ్రెడ్ పర్సెంట్కి నైంటీ పర్సెంట్ ఉంది. ఎందుకంటే ఆ పది పర్సెంట్ ఎందుకు చెప్తామంటే ఏదైనా మీకు నచ్చకపోవచ్చు అది, ఎందుకంటే చాలాసార్లు చెప్తాను నేను, కొన్ని మాకు నచ్చేవి మీకు నచ్చవు, కొన్ని మీకు నచ్చేవి మాకు నచ్చవు, ఎందుకంటే అట్లుంటాయి. దానికోసం ఏమంటే ఒక పది పర్సెంట్ ఇట్లా అట్లా అనుకోండి. బట్ బండి అయితే క్లారిటీగా ఉంది అనమాట. అదే అండి, ఇంకా బండి నేను చెప్తాను కదా, ఎటియోస్ అయితే ప్రస్తుతానికి మన దగ్గర మూడు బండ్లు ఉన్నాయి. రెండు వేల పదమూడు బండ్లే మూడు ఉన్నాయి, రెండు వేల పదిహేను ఒకటి ఉంది, రెండు వేల పద్దెనిమిది ఒకటి ఉందన్నమాట. పద్దెనిమిది కూడా వేరే వాళ్ళ దగ్గర ఉంది, మన అంటే మనకు తెలిసిన వేరే డీలర్ దగ్గర, అన్న దగ్గర ఉంది. ఆ బండి వీడియో అయితే వేయలేదన్నమాట, వేరే వస్తున్నారు, వేరే వాళ్ళ అయిపోతుంది ఆల్మోస్ట్. ఏమంటే నేను అనేది ఏమంటే ఇటియోస్లు ఎప్పుడు కానీ మీరు చూడండి, ఎక్కడైనా చూడండి, మంచి మంచి బండ్లు ఉంటాయి, దొరుకుతాయి కూడా. కామన్గా మా దగ్గర అయితే కనుక హండ్రెడ్ టు హండ్రెడ్ పర్సెంట్ మంచి బండి దొరుకుతుంది. ఒక పది ఇరవై వేలు ఖచ్చితంగా ఎక్కువ ఉంటుందండి. ఎందుకంటే రేట్ విషయానికి వస్తే మనం రేటు అందరిపైన ఎక్కువ ఉంటుంది, బట్ క్లారిటీ ఉంటుంది బండి అయితే. నేను చెప్తా కదా మీకు మదనపల్లిలో ఇది మట్టుకు నేను ఖచ్చితంగా బల్లగుద్ది చెప్తాను, మదనపల్లిలో అయితే కనుక ఇటియోస్ మాకు మించిన బండ్లు అయితే ఎవడు అమ్మడు, అమ్మలేడండి. ఎందుకంటే ఎందుకంటే ప్రతి ఒక్క డీలర్లు ఉన్నారు, మంచి మంచి ఆఫీసర్లు ఉన్నారు, అందరూ మంచి మంచి బండ్లు అమ్ముతున్నారు. కానీ ఎటియోస్ పరంగా అయితే హండ్రెడ్ పర్సెంట్గా మన దగ్గర ఉంటాయి. మీరు ఎక్కడైనా చూసుకొని వచ్చుకోండి, మంచి బండి ఎక్కడ దొరుకుతుందంటే భారత్ కార్స్లోనే అని చెప్పి అనుకోవచ్చు. ఎందుకంటే చాలా మంది అంటా అంటారు, కానీ అది అది మటుకు ఖచ్చితంగా పర్ఫెక్ట్గా చెప్తాను. వేరే బండిలో నేను ఒకవేళ ఇన్ కేస్ ఫెయిల్యూర్ కావచ్చు, బట్ ఇటియోస్లో మటుకు నేను ఫెయిల్యూర్ అనేది లేదండి ఖచ్చితంగా. ఓకే, ప్రైస్ విషయానికి వస్తే, ఈ ప్రైస్ విషయానికి వస్తే మీరు ఒకసారి నాకు కా వాట్సాప్ మెసేజ్ పెట్టండి, లేదా కాల్ చేయండి, పర్సనల్గా మెసేజ్ చేయండి. నేను ప్రైస్ అనేది నేను మెన్షన్ చేస్తాను. ఇంతకుముందు ఏదైనా రెండు వేల పదమూడు ఇటియోస్లు మీరు తీసుకున్నట్టయితే నా దగ్గర వాళ్ళకనేది తెలుస్తుంది, ఒక చిన్నపాటి ఐడియా ఉంటుందన్నమాట. నా దగ్గర ఏముంటుంది, రేట్ ఏమనేది వాళ్ళకి తెలుసు, వాళ్ళకి అర్థం చేసుకుంటారు. బట్ కొత్త వాళ్ళు అయితే కనుక నాకు దయచేసి మెసేజ్ చేయండి, నేను ఇన్ కేస్ మీకు చెప్తాను. ఎందుకంటే ఏం రేట్ ఉంది ఏమనేది కొద్దిగా నేను ముందే చెప్తాను కదా, పది ఇరవై వేలు ఎక్కువ ఉంటుంది మన దగ్గర, కానీ మంచి బండి, క్వాలిటీ బండి తీసుకొని పోతారు మీరు. ఎందుకంటే అదే నేను ప్రతిసారి చెప్పేది, ఒక పదివేల మంది కాకపోతే కా పదివేలు వెళ్ళి వెళ్ళిపోని మళ్ళీ మనం షెడ్లు కాడ అయితే తిరగకూడదండి. ఎందుకంటే ఎవడో ఏదో మస్కా కొట్టి ఏదో చెప్పేసి మీకు బండి తీస్తాడు, కానీ మీరు షెడ్ వెనకాల తిరగ తిరగాల్సి వస్తుంది. నా దగ్గర అయితే ఖచ్చితంగా అట్లా ఉండదు. ఓకే, ఇంకేమైనా డౌట్లు ఉంటే నాకు దయచేసి కాల్ చేయండి, మెసేజ్ చేయండి. నేను పర్సనల్గా మీకు మాట్లాడతాను. మంచి బండి ఆఫీస్లోనే ఉంటుంది. ఎవడైనా వచ్చి రావాలంటే చూడండి, ఆఫీస్లో కొనండి, అంటే చూసి బాగుంటే నచ్చితేనే కొందాం, లేకపోతే లేదు. ఓకే, thank you అండి, thank you very much. నా కెమెరా మన మాలిక్తో నేను ఇమ్రాన్ ఖాన్. జై హింద్.